కంపించుచున్నది. మొదటి పఠనము హోషేయ గ్రంథము 11వ అధ్యాయము 1వ వాక్యము 3 నుండి 4 వరకు వచనములు, 8, 9 వచనములు. ప్రభు ఇట్లా అనుచున్నాడు, ఇజ్రాయేలు బాలుడై ఉండగా నేనతడిని ప్రేమించితిని, ఐగుప్తు నుండి నా కుమారుని పిలిచితిని, ఎఫ్రాయిముకు నడుచుటకు నేర్పినది నేనే, నేను వారిని నా చేతులలోనికి తీసుకుంటుని, అయినను నేను తమ్ము కరుణించితినని వారు గ్రహింపరైరి. గాఢమైన ప్రేమానురాగములతో నేను వారిని నా చెంతకు రాబట్టుకుంటుని. వారిని పైకెత్తి నా బుగ్గల కానించుకుంటుని, క్రిందకు వంగి వారిచే అన్నము తినిపించితిని. ఇజ్రాయేలు, నేను నిన్నెట్లు విసర్జించును, నిన్నెట్లు పరిత్యజించుదును? నేను నిన్ను ఆద్మాను వలె నాశనము చేయగలనా? సెబోయిము వలె శిథిలము చేయగలనా? నా హృదయము అందుకు అంగీకరించటలేదు. నా గుండె జాలితో కంపించుచున్నది. నేను కోపముతో మిమ్ము
గుర్తు. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రభువునందు మృతి పొందిన మృతులు ధన్యులు. ప్రకటనల గ్రంథము 14వ అధ్యాయము 13వ వాక్యము. పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనకుండా కీడులోను మమ్ము రక్షించండి. ఆమేన్. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారగునే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవ, ఈ దినము తండ్రి దేవ, ఇదిగో ప్రభువునందు మృతి చెందిన మృతులు ధన్యులు అని పలికిన తండ్రి, ఇదిగో ఈ మొదటి సంవత్సరకం ప్రభువా మా తండ్రి గారు మరణించి, ఇదిగో తండ్రి యొక్క ఆత్మను, తండ్రి గారైన అంతోని గారిని యొక్క ఆత్మను ప్రభువా మీ నిత్య రాజ్యంలోనికి చేర్చుకోమని ప్రత్యేకంగా బ్రతిమాలుతున్నాం తండ్రి. మీ ఆత్మశక్తితో నింపండి దేవా. మీ రాజ్యంలోనికి నిత్య వారసుడుగా ఈ మీ బిడ్డను చేకొనండి తండ్రి. ఇదిగో ఈ యొక్క ఆత్మను ప్రభువా నిత్య విశ్రాంతి జరిగేటట్లు మీ రాజ్యంలోనికి చేర్చుకోమని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీరు చెప్పిన విధంగా ప్రకటనల గ్రంథంలో 14వ అధ్యాయం 13వ వాక్యంలో చెప్పి ఉన్నారు దేవా, ప్రభువునందు మృతి చెందిన మృతులు నిజముగా ధన్యులు అని చెప్పి ఉన్నారు తండ్రి. ఇదిగో మీ యందు మృతి పొందిన మా తండ్రి గారైన అంతోని గారి ఆత్మకు నిత్య విశ్రాంతిని ప్రసాదించి మీ నిత్య రాజ్యంలో వారసుడుగా చేయమని ఈ ఉదయకాల సమయమందు మా నాథుడు మేకైక కుమారుడైన నజరేయుడైన యేసు నామములో ఫలింపచేయమని బ్రతిమాలుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి.
నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మరిసి మురిసినావట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావా, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావా, బారసాల యేసుగా ఉరంగా చూసుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
చెప్పు. తండ్రి, మీరు చేసిన నా పాప యావత్తు
ఆ
పరిపూర్ణంగా కలిగించండి, కలిగించండి. ఆమేన్. మీ రాజ్యంలో చేర్చుకునండి. ఆమేన్. మీ రాజ్యంలో చేర్చుకునండి. ఆమేన్. చేర్చుకునండి. ఆమేన్.
వేలు పట్టుకొని నడక నేర్పినవు, ఎదల మీద ఎత్తుకొని మురిసిపోయినవు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పినవు, మేము ఎదుగుతుంటే నువ్వే పొంగిపోయినవు. బుద్ధులన్న చెప్పుతావు బుజ్జగించుతావు, బుద్ధులన్న చెప్పుతావు బుజ్జగించుతావు, మా తప్పులన్నీ నవ్వుతావు మన్నించుతావు. నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. కుటుంబ భారమంతా మోసుకొస్తావు, బాధ్యత కుమారు పేరు అయినవు, కష్టమంతా కడుపులోనే దాచుకున్నావు, నీ కన్నీళ్లు కంటి రెప్ప దాటనీయవు. మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేవయ్యా, మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేవయ్యా, నువ్వు ఎన్ని పస్తులున్నావో చెప్పలేమయ్యా. నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. మేము కోరుకున్నదేది కాదనవు, మా మనసుకు బాధ కలగనీయవు. నీ ఎదల ఎన్ని బాధలున్నా గానీ మా క్షేమమే నువ్వు కోరుకుంటావు. నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయా, నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయా, త్యాగశీలి నాన్న నీకు వందనాలయ్యా. నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
మరణించిన వారికి అందరూ కనిపిస్తారు. ధనవంతుడు దూరము నుండి లాజరును చూచి, మరణిస్తే కనిపిస్తారు నీవారు, పాతాళంలో కనిపిస్తారు ప్రతివారు. ఎదురు ఎదురుగా చాలా దూరంగా ఎంతో కాలంగా ఆత్మల రూపంగా కనిపిస్తారు మరణిస్తే ప్రతివారు. పరదైసులో ఉన్నవారంతా మనవారు. మరణిస్తే కనిపిస్తారు నీవారు, పాతాళంలో కనిపిస్తారు ప్రతివారు. గుండె ఆగినా చనిపోతావు, మెదడు ఆగినా చనిపోతావు, ప్రమాదం అయిన మరణిస్తావు, మరణించే నీ వెళతావు. గుండె ఆగినా చనిపోతావు, మెదడు ఆగినా చనిపోతావు, ప్రమాదం అయిన మరణిస్తావు, మరణించే నీ వెళతావు. నీ మరణ దినము ఏ రోజు ఉందో అది తెలియనే లేదుగా. ఈ వైద్యులైన ఏ మందులైన నిన్ను రక్షించలేవుగా. ముగించాలి అతనే నీ ఆత్మ చూస్తావు అప్పుడే.
కనుమూస్తే కనిపిస్తారు నీవారు,
అమ్మ పైకి చూడు ఒకసారి.
పాతాళంలో కనిపిస్తారు ప్రతివారు.
పాప పైకి చూడు, పైకి పైకి చూడు. నాన్నగారు మరణించి సంవత్సరం అయింది కదా, అందుకే జ్ఞాపకార్థంగా నాన్న పేరు మీద మీకు అందరికీ కూడా చీరలు ఇవ్వడం జరుగుతుంది. ఆ బట్టలోనే గిన్నె. అక్క అక్క ఇది కూడా అమ్మా. ఉండు, మిగిలిన ఇవ్వాలి కదా మరి, అందరికి ఒకసారి ఇచ్చితే అవదు కదా మరి, భోజనాలు చేయలేదు కదా. ఇక ఆ మాయాలు వెళ్ళిపోతారని ముందు చేసి
అరే రే రికార్డ్ అవ్వలేదే.
చిన్న వయసులో చనిపోతావు, మధ్య వయసులో చనిపోతావు, ముసలైతే నువ్వు చనిపోతావు, మరణించే నీ వెళతావు. చిన్న వయసులో చనిపోతావు, మధ్య వయసులో చనిపోతావు, ముసలైతే నువ్వు చనిపోతావు, మరణించే నీ వెళతావు. హేబెలు నుండి మరణించిన వారు అక్కడే ఉన్నారుగా, మీ తాత ముత్తాతలందరూ మరణించి చేరారుగా. మరణిస్తే వెళతావు, ఆత్మలన్నిటినీ చూస్తావు. కనుమూస్తే కనిపిస్తారు నీవారు, పాతాళంలో కనిపిస్తారు ప్రతివారు. ఎదురు ఎదురుగా చాలా దూరంగా ఎంతో కాలంగా ఆత్మల రూపంగా కనిపిస్తారు మరణిస్తే ప్రతివారు. పరదైసులో ఉన్నవారంతా మనవారు. కనుమూస్తే కనిపిస్తారు నీవారు,
అమ్మా అమ్మ ఆటో ఛార్జ్ ఇచ్చాను కదా, ఆటో ఛార్జ్ ఇచ్చానా?
పాతాళంలో కనిపిస్తారు ప్రతివారు.
రాజేడి మా నాన్న జ్ఞాపకార్థంగా చిన్న కానుక. రాజుని పిల్లగా
ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము. ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము. యేసు తెచ్చెను మనకు రక్షణ, ఎంత అద్భుతము ఆ నిరీక్షణ. యేసు తెచ్చెను మనకు రక్షణ, ఎంత అద్భుతము ఆ నిరీక్షణ, ఎంత అద్భుతము ఆ నిరీక్షణ. ఈ మరణము కాదు శాశ్వతము, పరలోకమే మనకు నివాసము, పరలోకమే మనకు నివాసము.
చూడరా.
జగతు పునాది వేయకముందే మనమెవ్వరు ఎవరికి.